Hi, hello, namaste. Welcome to E six News. This is Priya.
గంట దొరుకుతుందో అర్ధ గంట దొరుకుతుందో అని ఒకటి రెండు గంటల వరకు వేచి చూసుకుంటూ కనీసము ముఖము ఇంత చిన్న ముఖం వేసుకొని ఇంటికి తిరిగి వచ్చిన రోజుంది. ఫైనాన్స్లో దారిలో పడి ఊర్లలో మనకు వ్యవసాయ భూములు లేవు కాబట్టి, అక్కడ కరువు ఉంది కాబట్టి ఒక పట్టణానికన్నా వచ్చి కనీసం పిల్లలనైనా చదువుకుందాము, అడ్డాల మీద ఏదో కూలియో నాలో చేసుకొని బ్రతుకుదామని వచ్చి పొట్టకూటి కోసం వస్తే ఈ రోజు చూసుకుంటే మన తెలంగాణ ప్రభుత్వంలో ఇతర స్టేట్ల నుండి వచ్చిన వాళ్ళు తక్కువ రేట్లో పనిచేయడం వల్ల మనకు అడ్డాల మీద పని దొరకటం లేదు. వాస్తవానికి చూసుకుంటే మనకు వెయ్యి రూపాయలు పన్నెండు వందలు చాలా తక్కువే. అదే గవర్నమెంట్ ఎంప్లాయీలకు లక్షల కొద్ది ఉన్నది. లక్షల లక్షల రూపాయలు ఇచ్చినా వాళ్ళకి సరిపోవడం లేదు. కనీసం మనం బ్రతకడానికి వెయ్యి రూపాయలు అంటే నీకు వెయ్యి రూపాయలు ఎందుకు ఇవ్వాలని ఆలోచిస్తున్న రోజులు ఉన్నాయి. కనీసం ఇల్లు కట్టడం అయ్యా మేము పని కావాలంటే కూడా మీకు పని లేదు, మాకు తక్కువ చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు. బీహార్ నుంచి వలస వచ్చిన వాళ్ళు ఉన్నారు, వేరే దేశ రాష్ట్రాల నుండి వచ్చిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళు తక్కువలో చేస్తున్నాం అన్నారు. అయితే మనకి ఈరోజు పని దొరకకపోవడం చాలా ఇబ్బందికరం. ఈ హైదరాబాద్లో బ్రతకాలంటే కనీసము కడుపుకు కనీసం ఒక రెండు మెతుకులు తిని మన పొట్ట జీవనం కోసము పిల్లలు సాదుకుందామన్నా కనీసము గవర్నమెంట్ కూడా కనీస వసతులు ఇవ్వలేకపోతున్నది. ఈ సింగరేణి సమస్య చూస్తే దాదాపు ఇరవై నాలుగు సంవత్సరాలు అయినా కానీ ఎక్కడిదక్కడనే ఉన్నది. కనీసము మనకు సింగరేణిలో
అది మైకేదే కొంచెం కిందకి పెట్టు.
ఈరోజు ప్రపంచ కార్మిక దినోత్సవం సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కార్మికులందరూ కూడా మేడే ఉత్సవాలు జరుపుకుంటూ, గతంలో ప్రపంచవ్యాప్తంగా కార్మికులందరూ చేసిన పోరాటాలని గుర్తు చేసుకుంటూ, ప్రస్తుతం ఉన్నటువంటి సమస్యలను చర్చకు పెడుతూ, ఆ ఇప్పుడున్నటువంటి సమస్యల పరిష్కారం కోసం కూడా తెలంగాణ కార్మికులతో పాటుగా సింగరేణి కార్మికులతో పాటుగా సింగరేణి కాలనీకి సంబంధించిన కార్మికులతో పాటుగా మొత్తం ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి కార్మికుల సమస్యల పరిష్కారం కోసం పెద్ద ఎత్తున పోరాటాలు చేయడం కోసం ఈరోజు మేడే కార్యక్రమాలు జరుపుకుంటున్నాం. ఈరోజు మేడే కార్యక్రమాలు జరుపుకుంటున్నటువంటి కార్మిక లోకానికి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, పద్దెనిమిది వందల ఎనభై ఆరులో చికాగో కేంద్రంగా అక్కడ ఉన్నటువంటి పరిశ్రమలలో పనిచేస్తున్నటువంటి కార్మికులను రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేయాలని చెప్పి వేధింపులకు గురి చేస్తున్న సందర్భంలో రోజుకు పద్దెనిమిది గంటలు పనిచేయడం సాధ్యం కాదు, అది ఏ మనిషి కూడా సాధ్యం కాదు. అట్లా పనిచేస్తే మేము బతకడం కోసం పనిచేస్తున్నామా లేదా పనిచేయడం కోసం బతుకుతున్నామా అనేది అర్థం లేకుండా పోతుంది, మా జీవితానికి అర్థం లేకుండా పోతుంది, మాకు శారీరకంగా కూడా సాధ్యమైతే లేదని చెప్పి అప్పుడున్నటువంటి కార్మికులందరూ కూడా ఆ యాజమాన్యాలకు వ్యతిరేకంగా, అప్పుడున్న ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తే, ఆ పోరాటాలు చేసిన కార్మికుల్ని అక్కడున్నటువంటి ప్రభుత్వాలు అణచివేత చర్యల్లో భాగంగా వాళ్ళ మీద కాల్పులకు జరిపి కాల్పులు జరిపి వాళ్ళ వాళ్ళ మీద హత్యాకాండకు పాల్పడ్డటువంటి నేర చరిత్ర అక్కడ ప్రభుత్వానికి.
సాధించుకున్నటువంటి హక్కులు
కార్మికుల హక్కులు, సమస్త ప్రజల హక్కులు ఏవైతున్నాయో వాటిని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత ఈరోజు తెలంగాణ కార్మిక లోకం పైన గురుతరమైనటువంటి బాధ్యత ఉన్నది. ఈరోజు అధికారంలోకి రాగానే తీసుకున్నటువంటి ఏదైతే ఆటో కార్మికుల సమస్యలను పరిగణలోకి తీసుకోకుండా ఉచిత బస్సు ప్రకటించగానే ఈరోజు కార్మికులు, ఆటో కార్మికులు రోడ్డున పడ్డటువంటి పరిస్థితి ఉన్నది. కనీసం ఆలోచన చేయకుండా ఈరోజు ఈ తీసుకున్న నిర్ణయం వల్ల లక్షలాది కార్మికులు ఈరోజు దీనస్థితిలో బతుకుతూ ఉన్నారు. ఇట్లా ఆటో కార్మికులే కాదు, ఈరోజు అసంఘటిత రంగంలో ఉన్నటువంటి అన్ని రకాల కార్మికులు ఈరోజు హక్కులు లేకుండా, సామాజిక భద్రత లేకుండా ఒక అధ్వాన స్థితిలో ఈరోజు తెలంగాణలో బతుకుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఈ అసంఘటిత కార్మికుల సామాజిక భద్రత చట్టాన్ని ఈ సందర్భంగా మేడేను సందర్భంగా ఈ వాటిని సాధించుకోవడం కోసము తెలంగాణ కార్మిక లోకం అందరూ కూడా ఐక్యం కావాల్సినటువంటి అవసరం ఉంది. ప్రభుత్వము ఆ వైపుగా ఆలోచన చేసి, తెలంగాణ ప్రభుత్వం ఆలోచన ఆ వైపుగా ఆలోచన చేసి సామాజిక సామాజిక భద్రత చట్టాన్ని అమలు చేయడం కోసము ప్రయత్నం చేయాల్సిందిగా ఈరోజు ఈ మేడే సందర్భంగా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేయడం జరిగింది.
ప్రపంచ కార్మికులారా, మేడే మేడే మేడే! కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.